హైదరాబాద్ జిల్లాలోని సమైక్య మహిళా సంఘాలకు కోట్ల రూపాయల చెక్కును డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, వివేక వెంకటస్వామి కలిసి అందజేశారు. మహిళల కోసం ప్రభుత్వం చేస్తున్న కృషిని మంత్రి సీతక్క అభినందించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మంత్రులకు ధన్యవాదాలు తెలిపారు. పేదల సంక్షేమాన్ని కోరుకునే పార్టీ కాంగ్రెస్ అని, ఇందిరమ్మ నాయకత్వంలో మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసిందని సీతక్క అన్నారు. ఇందిరాగాంధీ మహిళా సాధికారత కోసం ఎంతో సేవ చేశారని, సోనియా గాంధీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గౌరవించి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారని ఆమె గుర్తు చేశారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల అభివృద్ధి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఫలితాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఇకపోతే హైదరాబాద్ నగరానికి సంబంధించి ప్రత్యేకంగా మనం మాట్లాడుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంఘాల్లో దాదాపు అరవై మూడు లక్షల మంది సభ్యురాలు ఉంటే హైదరాబాద్ జిహెచ్ఎంసి నగరంలో ముప్పై సర్కిల్లో దాదాపు యాభై వేల ఏడు వందల అరవై నాలుగు గ్రూపులు ఉండగా ఐదు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది మహిళా సంఘ సభ్యురాళ్ళు ఈ డ్వాక్రా సంఘాల్లో ఉన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే పొదుపు సంఘాలు ఏర్పడి మహిళలను మరి పది రూపాయలు పది రూపాయలు జమ చేసుకుంటే మ్యాచింగ్ గ్రాంట్లు ఇచ్చి ఈ రోజు ఒక్క సంవత్సరంలోనే దాదాపుగా ఇరవై ఏడు వేల కోట్ల వరకు బ్యాంకు లింకేజ్ ఇచ్చి వడ్డీ లేని రుణాలు ఇచ్చినటువంటి ఘనత ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు లక్షల మంది మహిళలు బ్యాంకు లింకేజ్ తీసుకొని పెట్రోల్ బంకులు పెట్టుకుంటున్నారు, పాల కేంద్రాలు పెట్టుకుంటున్నారు.